హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు రైతు బీమా గురించి తెలుసుకుందామండి. దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మళ్ళీ అవకాశం కల్పించింది. సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏమైనా మార్పులు చేసుకోవాలంటే ఎలా, కావాల్సిన డాక్యుమెంట్స్ పత్రాలు ఏం కావాలి, చివరి తేదీ ఎప్పుడు, ఈ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కొత్తగా ఎవరికైతే జూన్ 28 కన్నా ముందు పట్టాబుక్కులు వచ్చినాయో ఆ రైతులు అప్లై చేసుకోవచ్చు. ఇంతవరకు కూడా రైతు బీమా చేసుకుని రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అంటే వాళ్ళకు పాస్బుక్ ఎప్పుడో వచ్చింది, వాళ్ళు అప్లై చేసుకోలేదు లాస్ట్ టైం వచ్చినప్పుడు. సో అటువంటి రైతులు కూడా మనం ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అప్లై చేసుకున్న రైతులు కూడా ఏమైనా మార్పులు చేసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు ఏమైనా డీటెయిల్స్ మిస్టేక్ ఉన్నా అవి అప్డేట్ చేసుకోవచ్చు, నామినీ చేంజ్ చేసుకోవచ్చు. అలాంటి కరెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా మనం అప్లై చేసుకోవచ్చు అండి. సో రైతు బీమా దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు ఏంటంటే, డాక్యుమెంట్స్ ఏంటంటే దరఖాస్తు ఫామ్ ఉండాలండి, పాస్బుక్ ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, నామినీ ఆధార్ కార్డు ఉండాలి. సో అప్లై చేసుకున్న రైతు ఏజ్ వచ్చేసి ఆగస్టు 14, 1965 నుండి ఆగస్టు 14, 2006 మధ్యలో పుట్టిన వారై ఉండాలండి. ఆ రైతు అనేది ఈ మధ్యకాలంలో పుట్టిన వారైతేనే అర్హులండి, అప్లై చేసుకోవచ్చు వాళ్ళు. సో రైతు ఏజ్ వచ్చేసి ఆధార్ ప్రకారం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు మధ్య ఉన్న రైతులందరూ అర్హులేనండి, అప్లై చేసుకోవచ్చు. రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి ఆగస్టు 5, 2024 అండి. సో వీలైనంత తొందరగా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకొని వ్యవసాయ విస్తరణ అధికారిని లేదా మండల వ్యవసాయ అధికారిని కలవండి. ఈ రైతు బీమాకు సంబంధించిన వివరాలు అందరికీ తెలియజేయండి. Thanks for watching. Please subscribe for more videos.